Hi friends, welcome to Vani Ruchulu. Vijayawada స్టైల్లో చిట్టి చిట్టి punugulu చూపించబోతున్నానండి. మనకు అచ్చం అదే టేస్ట్తో అదే స్టైల్లో ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. సింపుల్గా తొందరగా అయిపోతాయండి ఈ punugulu అనేటివి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైం పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే కనుక ఇష్టంగా తింటారు. ఇప్పుడు పునుకుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని అందులోకి 1.5 కప్పు రైస్ని యాడ్ చేసి అదే గిన్నెలోకి హాఫ్ కప్పు మినపప్పుని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న వాటిలోకి వాటర్ యాడ్ చేసి 2 to 3 times water తోటి బాగా శుభ్రం చేసుకోండి. ఇలా శుభ్రం చేశాక వాటర్ని సపరేట్ చేసుకొని గిన్నెలోకి మరొకసారి వాటర్ యాడ్ చేసి 5 అవర్స్ నానబెట్టాలి. ఇలా నానబెట్టుకున్నటువంటి రైస్ మనకి 5 అవర్స్ తర్వాత వీటిని మరొకసారి శుభ్రం చేసుకొని వాటర్ని సపరేట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా రైస్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా వాటర్ మాత్రమే యాడ్ చేసుకొని దోశ బ్యాటర్ లాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మనకి బ్యాటర్ అనేది తిక్కుగా ఉండాలండి. పలుచగా ఉంటే కనుక మనకి punugulu అనేటివి రావు. మనకి బ్యాటర్ అనేది ఈ విధంగా తిక్కుగా చిక్కగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నటువంటి బ్యాటర్ని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మొత్తం రైస్ని అంతా కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఎక్కువ punugulu కావాలనుకుంటే కనుక 3 కప్పుల రైస్ 1 కప్పు మినపప్పుతోటి ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీ చూపిస్తున్నానండి. ఈ పిండిని అంతా కూడా ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టి ఒక 5 అవర్స్ పక్కన పెట్టుకోండి. 5 అవర్స్ తర్వాత మనకి పిండి అనేది కొంచెం పులుస్తుందండి. గరిటెతోటి ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల మైదాని యాడ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలా యాడ్ చేసిన మైదాలోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్రని, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, పావు టీ స్పూన్ వంట సోడాని యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ మైదా యాడ్ చేశాక ఉండలు లేకుండా పిండిలోకి మొత్తం కలిసే విధంగా బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి పిండిని మనం కొద్ది కొద్దిగా తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నటువంటి వేడి వేడి ఆయిల్లోకి పునుకుల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి ఆయిల్లోకి కొద్ది కొద్దిగా చిన్న చిన్న పునుకుల్లాగా యాడ్ చేసుకోండి. మనకి పునుకుల్ని మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేయాలండి. హై ఫ్లేమ్ మీద పెడితే కనుక మనకి పైన అనేది మాడిపోయి లోపల పిండి అనేది పచ్చిగా ఉంటుంది. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనకి ఇంతేనండి, సింపుల్గా punugulu అనేటివి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకున్నటువంటి పునుకుల్ని జాలగరెట్లోకి తీసుకొని వేడివేడిగా ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్గా సర్వ్ చేయండి. అన్ని పునుకుల్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ పునుకులకి మనం కొబ్బరి చట్నీ కానీ, అల్లం టమాటా చట్నీ కానీ, ఉత్తి టమాటా చట్నీ కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను అల్లం టమాటా చట్నీతోటి అలాగే కొబ్బరి చట్నీతోటి సర్వ్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.